హలో అందరికీ. ఇంట్లో ఇలాంటి ప్లాస్టిక్ సామాన్లు అయితే మస్తుగా పడేస్తూ ఉంటాం. వేస్ట్గా అయిపోయిన బాటిల్స్ కానివ్వండి, క్యాప్ పోయిన డబ్బాలు కానివ్వండి, ఏవైనా కూడా వాటిని అయితే ఈ విధంగా అందంగా మార్చుకోవచ్చు అండి. మంచి మంచి షోపీసులాగా అలాగే పాట్స్ లాగా ఏ విధంగా కావాలంటే అలా మార్చుకోవచ్చు. దానికోసం ముందుగా మనం పడేయాలనుకున్న వాటన్నిటిని ఇలా పెట్టేసుకోవాలండి. ఎందుకంటే ఏది ఎలా మార్చుకోవాలో అర్థమవుతుంది మనకు అన్నీ చూసామంటే. ఫస్ట్ అయితే రెండు బాటిల్స్ అయితే తీసుకున్నాను. ఇవైతే వాటర్ బాటిల్స్ అండి, పెద్దవి. దీనికి ఈ విధంగా మార్క్ లాగా వేసుకుంటున్నా కదా, నేను ఎలా అయితే వేసుకున్నానో అదే విధంగా కట్ చేసుకుంటున్నాను. సిజర్తో అయినా కట్ చేసుకోవచ్చు ఈజీగా. స్ట్రైట్గా లైన్స్ లాగా గీసుకున్నా కదా, అదే విధంగా కట్ చేసుకుంటున్నానండి. ఇదే విధంగా అన్నిటినీ లైన్గా కట్ చేసుకుంటాను. అన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఉంది చూడండి, అన్నీ కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు అన్నీ చిక్కగా ఉన్నాయి కదా కట్ చేసుకున్న పీసెస్ మొత్తము. గ్యాపుల కోసం మధ్యలో రెండు రెండు కట్ చేసేస్తున్నానండి. ఇలా మొత్తం టూ బాటిల్స్ అయితే చేసుకున్నా నేను. ఇలా ఒక్కొక్క దానికి మధ్యలో రెండు రెండింటిని అయితే కట్ చేసేస్తున్నాను. అప్పుడు మనకి గ్యాపులు గ్యాపులు వచ్చి బాగా కనిపిస్తుంది అనమాట బాటిల్లో ఏం పెట్టినా. ఇలా రెండు బాటిల్స్కి కట్ చేసుకున్న తర్వాత అయితే ఇలా ఉన్నాయండి టూ బాటిల్స్. ఇప్పుడు మనకి బాటిల్ మధ్యలో ఏమన్నా పెట్టుకుంటే కొంచెం బాగా కనిపిస్తుంది. తర్వాత ఈ రెండింటికి పెయింట్ అయితే వేసుకుంటున్నాను. మన ఇష్టం పెయింట్ ఏది ఉన్నా వేసుకోవచ్చండి, ఏ కలర్ ఉన్నా కూడా. నేనైతే పెయింట్ ఏది ఉంటే అది వేసేస్తాను. ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్స్ యూస్ చేస్తూ ఉంటా, మల్టీ కలర్ లాగా. ఇలా టూ బాటిల్స్కి నాకు నచ్చిన టూ కలర్స్ అయితే వేసుకున్నాను. తర్వాత అయితే చూపిస్తా చూడండి ఎలా రెడీ అయిందో. దీనికి ఒక తాడునైతే కట్టేసుకున్నానండి పైన. ఇది నా షాప్లో హ్యాంగ్ చేసుకోవడం కోసం నేను రెడీ చేసుకున్నాను. నిజంగా వీడియోలో కొంచెం డల్గా కనిపించింది కానీ డైరెక్ట్గా అయితే చాలా బాగుందండి, చాలా గ్రాండ్గా కనపడింది నాకైతే. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. పడేసే వాటిని ఇలా రీయూస్ చేసుకోవడం వల్ల మనకి కొంచెం బెనిఫిటే కదండి, బాగా అందంగా కనిపిస్తుంది, అలాగే వస్తువు పడేయకోకుండా యూస్ చేసుకున్నట్లు ఉంటుంది. చూడండి దీని ఫైనల్ వ్యూ అయితే ఇలా ఉంది. ఎంత డిఫరెంట్గా చాలా బాగా అనిపించింది నేను పెట్టిన తర్వాత. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది ఒక డబ్బా అండి. దానికి పై పార్ట్ ఇది, కింది పార్ట్ని ఇంతకుముందు దేనికో యూస్ చేసా, ఇది మిగిలిపోయింది. దీన్ని ఇప్పుడు యూస్ చేద్దాం అనుకుంటున్నా. దీనికి మూత కూడా ఉందండి, కాబట్టి మూతను పెట్టేసి పైన మాత్రమే కలర్ వేసుకుంటున్నా. బ్లాక్ కలర్ అయితే పెయింట్ వేసుకుంటున్నానండి. ఇలాంటి చిన్న చిన్న ఐటమ్సే మనం తయారు చేసుకున్నామంటే చాలా ముద్దుగా అనిపిస్తాయి చేసుకున్న తర్వాత. తర్వాత ఇది ఒక డబ్బా అండి. దీనికి మూత వచ్చేసి పగిలిపోయింది, అందుకని దీన్ని పక్కన పెట్టేసున్నా. ఇప్పుడు దీన్ని యూస్ చేస్తూ ఉన్నా. దీనికి వచ్చేసి పైన డిజైన్ ఉంది కానీ లైట్గా ఉంది, అంత కొంచెం మాసిపోయినట్లుగా అట్లా కనిపిస్తూ ఉంది, అందుకనేసి మొత్తం పెయింట్ వేసేసుకున్నా. దీనికి కొంచెం బ్రైట్గా కనపడుతుందని రెడ్ కలర్ వేసుకున్నా, మూతకి కలర్ కాంబినేషన్ బాగుంటుందని.
ఇవన్నీ బాగా ఆరిన తర్వాత ఫస్ట్ దీన్ని తీసుకొని దానిపైన ఈ డబ్బాని పెట్టేశానండి. మనకి కింద బాగా వెడల్పుగా ఉంది కాబట్టి ఆ మూత బా మూత అనేది మనకి పైన డబ్బా కూడా చాలా నీట్గా సెట్ అయిపోయింది. తర్వాత డబ్బాలో కొంచెం మట్టి అయితే వేసుకున్నాను. తర్వాత కొంచెం వాటర్ చల్లేసుకొని మనకి నచ్చిన మొక్కలు నాటుకోవచ్చండి. ఇందులో ఈజీగా పెరుగుతాయి కదా, అలాంటివి అయితే చాలా బాగుంటాయి. ముఖ్యంగా నేను చేసుకునేది నా షాప్లో కాబట్టి కొంచెం చిన్న ఫ్లవర్సే వచ్చేలాగా చిన్న చిన్న మొక్కలే యూస్ చేస్తూ ఉంటా. ఇవైతే తొందరగా పెరిగేస్తాయండి. అలాగే ఫ్లవర్స్ పూసిన తర్వాత అయితే చాలా బాగుంటాయి చూడ్డానికి. నేనైతే చాలా పాట్సే రెడీ చేసుకున్న ప్లాస్టిక్ ఐటమ్స్తో. అలా నా వీడియోస్ అన్నీ అయితే నా ఛానల్లో ఉన్నాయి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇదైతే ఒక చిన్న మొక్క నాటితే చాలు పెద్దగా వచ్చేస్తుందండి చెట్టు, చాలా తొందరగా. పూసిన తర్వాత కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా రెడీ అయిపోయింది మొత్తం డబ్బా అయితే. ఒక డిఫరెంట్ పూల కుండీ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక వాటర్ can అండి, చిన్నది. ఇది వాడి వాడి బ్లాక్గా అయిపోయింది కింది సైడ్ మొత్తం, అందుకని దీన్ని ఈ విధంగా యూస్ చేస్తూ ఉన్నా. దీన్ని వచ్చేసి మనకి ఎంత హైట్ కావాలంటే అంత హైట్కి కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వరకు కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసిన తర్వాత ఈ కింది పార్ట్ని అయితే యూజ్ చేస్తూ ఉన్నా. దీనికి వచ్చేసి మొత్తం వైట్ కలర్ పెయింట్ అయితే వేసుకున్నానండి. మొత్తం వేసిన తర్వాత ఇలా ఉంది. పెయింట్ కూడా వేసిన తర్వాత బాగా ఆరనివ్వాలండి, అప్పుడే మనకి బాగుంటాయి లుక్ కూడా. తర్వాత దీన్ని పక్కన పెట్టేసి ఒక బాటిల్ని అయితే తీసుకున్నాను, జ్యూస్ బాటిల్ ఇది. దీనికి ఉన్న పేపర్ని తీసేసి మొత్తం పెయింట్ అయితే వేసుకుంటున్నాను. దీనికి వచ్చేసి వుడ్ కలర్ అయితే వేసుకుంటున్నానండి. బాగా పెయింట్ ఆరిన తర్వాత కింది సైడ్ కొంచెం కట్ చేసుకుంటున్నా రౌండ్గా. తర్వాత దీన్ని క్యాప్ సైడు కిందికి పెట్టేసి ఈ డబ్బాలో ఇలా పెట్టేసి మట్టి అంతా వేసేస్తున్నానండి. ఇలా వాటర్ క్యాన్లో ముందే పెట్టేసి వేయడం వల్ల మనకి స్టిఫ్గా నిల్చుంటుంది ఇది. బాటిల్ని రివర్స్లో పెట్టానండి, కట్ చేసుకున్నాం కదా అది పైకి వచ్చేలాగా పెట్టుకున్నాను. దా అందులో కూడా మట్టి వేస్తున్నాను. తర్వాత ఇందులో మనకు నచ్చిన మొక్కలు అయితే నాటుకోవచ్చు. చాలా బాగుంటుంది, బయట పెట్టుకోవడానికి కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. మట్టి అంతా వేసి వాటర్ చల్లేసి కొంచెం హోల్ పెట్టేసి ఇందులో మనీ ప్లాంట్ నాటేస్తున్నా. అలాగే కింది సైడ్ మొత్తం చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి కదా, అదైతే నాటేస్తున్నానండి. చిన్న చిన్న మొక్కలన్నీ రౌండ్గా పెట్టేస్తున్నాను. మనకి బాగా ఇది బాగా పెరిగింది అనుకోండి, అప్పుడు ఫ్లవర్స్ అన్నీ బాగా కనపడేలాగా వస్తాయి. ఈ పాట్స్ అన్నీ నాటేటప్పుడు కంటే నాటిన తర్వాత చాలా బాగుంటాయండి, బాగా పెద్దవి అయిన తర్వాత మొక్కలు. ఇలా క్యాన్లో చుట్టూ అన్ని చిన్న చిన్న మొక్కలన్నింటినీ పెట్టేస్తున్నాను. ముందే చెప్పా కదా ఇవైతే చాలా ఈజీగా బ్రతికేస్తాయి, బ్రతికిన తర్వాత కూడా చాలా బాగుంటాయి చూడడానికి, అందుకనేసి ఇవే ఎక్కువ నాటుతూ ఉంటానండి. దీనికి కింది సైడు గులాబీ స్టిక్కర్స్ అయితే అంటించుకున్నాను అన్నీ నేను. చాలా బాగుంది డిఫరెంట్గా. ఇలా పైన సెట్ చేసుకున్నానండి. అలాగే ఇంకో పాట్ వచ్చేసి నేను చూపిలేదు కదా, దాన్ని కూడా దీని పక్కనే పెట్టేశాను.
ఇలా అన్నిటినీ నా షాప్లో అరేంజ్ చేసేసుకున్నానండి. చూడ్డానికైతే చాలా బాగున్నాయి అన్నీ డైరెక్ట్గా. ఇలా పనికిరాని వాటన్నిటిని అందమైన పూల కుండీల్లాగా అలాగే చిన్న చిన్న షో ఐటమ్స్ లాగా మార్చుకోవచ్చు. చూడ్డానికి చాలా డిఫరెంట్గా ఉంటాయి, అలాగే న్యూ లుక్ కూడా వస్తుందండి. మనం ఎక్కడ పెట్టినా కూడా ఇంట్లో అయినా షాప్లో అయినా. వీడియో కూడా నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.